ఎప్పుడు 7-8 ఏళ్ల క్రితం. అంటే ఎంవీఆర్ శాస్త్రి గారు అన్నారు, అప్పట్లో ఒక స్త్రీమూర్తి తక్కువ బట్టలు వేసుకుని సంచలనం సృష్టించింది. ఆయన ఆవిడని దృష్టిలో పెట్టుకుని అన్నారు, వాళ్ళు ఆవిడికి ఏ వేలుతో లైక్ కొడతారో అదే వేలుతో మీకు కూడా లైక్ కొడతారు, అది మనవాళ్ళు అన్నారు. ఇప్పుడు ఇందాక శివస్వామి గారు చెప్పారు కదా, ఆ సినిమా చూసి అయ్యో అయ్యో అంటారు, మళ్ళీ బయటికి వెళ్ళి బయ్యా అనగానే కుయ్యగాడి దగ్గర ఇది వేసింది తినేస్తుంటారు. కాబట్టి మనది ప్రసూతి వైరాగ్యం అని ఒకటి ఉంది, అలాగే శ్మశాన వైరాగ్యం అని ఒకటి ఉంది, ఇంకోటి ప్రసంగ వైరాగ్యం అంటే పురాణ వైరాగ్యం అంటారు. ఈ మూడు తాత్కాలిక వైరాగ్యాలు. నిజమే, ఏం పట్టుకెళ్తాం చూసావా ఎలా తగలబడిపోతున్నాడో అంటాడు. అలా 4 అడుగులే, ఏ తిరుమల ఏందే ఎప్పుడు ఇస్తావు, నాకు ఇందాక అక్కడ లెక్చర్ ఇచ్చాడు, తిరుమల మీదకేకి తొక్కేస్తుంటాడు. వైరాగ్యం అన్నాడు ఇందాక, ఏముండదు. అలాగే ఈ కనేటప్పుడు బాధపడలేక ఇంకెప్పుడు దాని జోలికి వెళ్ళనంటది, బండ బూతులు తిడద్ది, మళ్ళీ మామూలే. సో అదొకటి వైరాగ్యంలో తాత్కాలిక వైరాగ్యాలు. పురాణం విన్న తర్వాత ఈ జగత్తంతా మాయ ఇంకేముంది అని మాట్లాడి మన్నాడు పొద్దున్నే అందులో ఏదో తక్కువైతే ఏంది ఉప్మాలో ఉల్లిపాయ లేకున్నాను ఏదో చెత్త అంటాను అని తిడతారు. రాత్రి వైరాగ్యం, రాత్రి పురాణంలో ఉన్న వైరాగ్యం పొద్దున్నకి పోయా. కాబట్టి ఈ వైరాగ్యాలు కాదు మనకు, కాదు శాశ్వత వైరాగ్యం. తన కళ్ళల్లో మెరుపు వాళ్ళకి ఆ కళ్ళు లేకుండా పీకేయాలనే భావన కలిగించింది. ఎందుకంటే అది క్రూర మతం, అది నేర మతం, అది పైశాచిక మతం. ప్రపంచంలో ఇప్పటికీ ఆ మతం పుట్టాక రోజుకి 9 ఇంటూ 1400 సంవత్సరాలు వేసుకోండి, అంతమందిని చంపారు. ఎవడైనా వాళ్ళని బయ్య అంటే లిటరల్లీ వాడు పీదన్నట్టే.
వాళ్ళు శిక్ష షరియా చట్టం గురుజీ, ఆ శిక్షలు వేసింది గోర్లు పెరకడం
అవన్నీ వేరే కథ. విషయం ఏంటంటే నేననేది వాళ్ళ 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 వ్యక్తిగతాలు మనకు అనవసరం. నీ సిగ్గు శరమేది, నీ బుద్ధి జ్ఞానం ఏది, అది కావాలి. కాబట్టి ఈ భూమి మీద అసలు మనం ఇతర మతస్థులు అనాల్సిన పనే లేదు.
మన వాళ్ళే ఇంటి దొంగలు.
ఎందుకంటే నువ్వు వానలో తడిసేవు, జలుబు చేసింది, ఎవరిని తిడతావు? వరుణదేవుని తిడతావా? వానం తిడతావా?
నువ్వు నిన్ను నువ్వు తిట్టుకోవాలి, నువ్వు తడిసింది
కదా. కాబట్టి నా పోరాటం, నా ఆరాటం ఇతర మతస్థుల మీద కాదు, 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 ఇంటి దొంగలు. అలాగే భారతదేశంలో హిందువులు మూడు రకాల హిందువులు ఉన్నారు. మూడు మతాల వాళ్ళు ఎవరు లేరు. పిరికి హిందువులంతా ఇస్లాంలోకి వెళ్ళారు, మురికి హిందువులంతా క్రైస్తవంలోకి వెళ్ళారు. ఒరిజినల్ హిందువులతో ఫైట్ చేస్తున్నారు. ఎంత జోకండి. ఒక మహేష్ అనేవాడు, మహేష్ పేరు ఎవరిదండి? శివుడిది కదా, అవునా? ఒక రాజేష్ అనేవాడు, ఒక సాంబశివ అనేవాడు, ఓ రమేష్ అనేవాడు, ఓ వంశీకృష్ణ అనేవాడు.
నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఎందువల్ల? వాడికి ఏమెక్కింది? వాడికి ఏమెక్కింది? వాడికి ఏమెక్కింది? ఎక్కకూడని దరిద్రం ఎక్కింది. కాబట్టి మనం వాడికి ఎవడో ఒకడొచ్చి ఇది పరిశుద్ధం అని చెప్పి అశుద్ధాన్ని ఎక్కిచ్చే ముందే ఇది ఎలాంటి లత్కోర్ బుక్కు అనే విషయం చెప్పండి. చాలా స్పష్టంగా ఉన్నాయండి, రెండు పుస్తకాల్లోనూ స్పష్టంగా ఉన్నాయి. ప్రపంచాన్ని ఎలా దోచుకోవాలి, కుటుంబాలను ఎలా కూల్చాలి, ఎలా తగలబెట్టాలి, ఎలా నాశనం చేయాలి. నీవు చూచుచుండగా నీ భార్యను నీ తోటివానికి అప్పగించెదను. ఆడు గాడ్, బ్రోకర్ గాడు, ఏహో గాడు. కాబట్టి మనం మన వాళ్ళకి చెప్పాలి, అన్నీ చూపించాలి. గుడి చూపించాలి, మసీదు చూపించాలి, చర్చి చూపించాలి, బైబిల్ చూపించాలి, భగవద్గీత చూపించాలి, ఖురాన్ చదివించాలి. ఇవి మనం చేయకపోతే అలా మోసపోతూ ఉంటారు, నాశనం అయిపోతారు. కాబట్టి మనం మీకు తెలుసా అనే టైటిల్తో చాలా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయాలి. Not only on screen, on road, on wall, on pole. నాకు టైం ఇవ్వండి. అప్పుడు నేతాజీ అడిగారు, ఓ శివాజీ శంభాజీ వెళ్ళిపోయాక ఆ ఇద్దరు రూపంలో ఓ నేతాజీ వచ్చారు. ఆయన ఒకటి అడిగాడు, నాకు రక్తం ఇవ్వండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. నేను చెప్తున్నా, నాకు సమయం ఇవ్వండి, స్వాతంత్రం పోకుండా చూస్తా. భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
అమ్మ అమ్మ.